అస్సలాము అలైకుం. హలో ఫ్రెండ్స్, నేను మీ నస్రీన్. ఈరోజు మన కుకింగ్లో మటన్ ములక్కాయ కర్రీ ఎలా చేస్తామో చూపించబోతున్నాను అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దామా ఎలా చేస్తామో.
ముందుగా
మటన్ని బాగా వాటర్లో వాష్ చేసుకుని ఇలా ఒక బౌల్లో పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసుకుందాం. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువ పట్టిద్ది, సో ఎక్కువే వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. అటు ఇటు బాగా కలుపుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయ్యాక మటన్ని వేసేసుకుందాం. ఒకసారి మళ్ళీ అటు ఇటు కలుపుకుందాం. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. టూ స్పూన్స్ వేసుకుందాం. బాగా పీసెస్కి పట్టేలాగా అటు ఇటు కలుపుదాం. ఇప్పుడు కొబ్బరి మసాలాని వేసుకుందాం. గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి గ్రేవీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, సో ఎక్కువ వేసుకుందాం. మళ్ళీ అటు ఇటు పీసెస్కి పట్టేలాగా కలుపుదాం. పసుపు హాఫ్ స్పూన్ వేసుకుందాం. కారం టూ స్పూన్స్ వేసుకుందాం. ఉప్పు వన్ స్పూన్ వేసుకుందాం. అటు ఇటు బాగా పీసెస్కి పట్టేలాగా కలుపుకుందాం.
ఇప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. టూ గ్లాస్ వాటర్ వేసుకుందాం. ప్లేట్ పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. కర్రీలోకి ములక్కాయల్ని యాడ్ చేసుకుందాం. కొంచెం కుక్ అయ్యాక కర్రీ ములక్కాయల్ని యాడ్ చేసుకుందాం. అలా వేసేసుకుందాం ములక్కాయల్ని. అవి వేసుకున్నాక కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. మళ్ళీ అటు ఇటు కలుపుకుందాం. ఇప్పుడు మళ్ళీ వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ప్లేట్ పెట్టేసుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాం. మటన్ కర్రీ కొంచెం లేట్గానే కుక్ అయ్యిద్ది, ఎందుకంటే మటన్ గట్టిగా ఉంటుంది కదా, అందుకని ఇంకొంచెం కుక్ అవ్వాలి. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం. ప్లేట్ పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసేసి చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, మ్యాక్సిమం కుక్ అయిపోయింది కర్రీ. అసలు స్మెల్ ఎంత బాగా వస్తుందంటే. ఇప్పుడు మనం వేరే ప్లేట్లో సర్వ్ చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇది కూడా Muslim style mutton curry అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ సూపర్ ఉంటుంది అసలు.
చూసారు కదా, మటన్ ములక్కాయ కర్రీ ఇంత బాగా ఈజీగా టేస్టీగా వచ్చింది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఎంత బాగా కుక్ అయిద్దో మీరే చూస్తారు. ఇంకా లేట్ ఎందుకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching this video and bye bye friends.